శుక్రమూఢమి వచ్చేసింది. ఎనభై మూడు రోజులు జాగ్రత్తగా ఉండాలి. మన జ్యోతిష్య శాస్త్రాల్లో గ్రహాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గ్రహస్థితులు సరిగ్గా లేకపోవడం ఎలాంటి శుభకార్యాలు నిర్వహించరు. ఇలాంటి కీడు కాలాన్ని మూఢం అని అంటారు. అయితే ఈ నెల నవంబర్ ఇరవై ఆరవ తేదీ నుండి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు వరకు శుక్రమౌఢ్యమి ఏర్పడుతుంది. సుమారు ఎనభై మూడు రోజుల పాటు అంటే మూడు నెలల పాటు మంచి రోజులు లేవని చెప్పాలి. ఈ మూఢం సమయంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. చిన్న శుభకార్యమైనా సరే చేయకూడదు. కాబట్టి ఫిబ్రవరి పదిహేడు వరకు ఈ మూడు నెలల్లో పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అసలు శుక్రమౌఢ్యమి ఎందుకు వస్తుంది? ఈ మూఢం సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు? ఈ మూడు నెలలు ఎలాంటి నియమాలు పాటించాలి? అలాగే ధనుర్మాసం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ప్రారంభమవుతుంది? ధనుర్మాసంలో పాటించాల్సిన నియమాలు ఏమిటి? ఇలాంటి విషయాలన్నీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూఢం రెండు రకాలుగా ఉంటాయి. శుక్రమౌఢ్యమి అలాగే గురుమౌఢ్యమి. ప్రస్తుతం శుక్రమౌఢ్యమి ఏర్పడింది. ఈ మూఢం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అసలు కలిసిరాదు. లేదంటే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక నష్టాలు కూడా సంభవిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ మూడమి తేదీలను బాగా గుర్తుపెట్టుకోండి. ఈ శుక్రమౌఢ్యమి సమయంలో చేయకూడని కొన్ని తప్పులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శుక్రమౌఢమి సమయంలో పొరపాటును కూడా వివాహాలు జరిపించకూడదు. అలాగే పెళ్లి చూపులు నిర్వహించకూడదు. లగ్న పత్రికలు కూడా రాయకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. ఈ శుక్రమూఢమి సమయంలో వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య అనుబంధం ఉండదు. గొడవలతోనే జీవితం సాగిపోతుంది. ఈ బంధం ఎప్పటికైనా సరే విడిపోతుంది. కాబట్టి ఈ మూఢం సమయంలో వివాహాలు చేయకూడదు. అలాగే ఈ శుక్రమౌఢమి సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. ఈ కాలంలో వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారాల్లో ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. అలాగే మనలో చాలామంది పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీస్తారు. కానీ శుక్రమూఢమి సమయంలో చిన్నపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. అలాగే చెవులు కూడా కుట్టించకూడదు. ఈ మూఢమి సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే చిన్నపిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే నూతన వాహనాలు కూడా కొనుగోలు చేయకూడదు. ఈ సమయంలో వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మూఢమి సమయంలో నూతన గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు కూడా ప్రారంభించకూడదు. అలాగే కొత్త ఇంటిని మారకూడదు. ఇక అద్దిల్లో ఉండేవారు కూడా ఈ శుక్రమూఢమి సమయంలో ఇల్లు మారకండి. మూఢమి సమయంలో ఇల్లు మారితే ఆ ఇల్లు మీకు అస్సలు కలిసిరాదు.
అలాగే మనలో చాలామంది దేవుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కానీ ఈ మూడం సమయంలో దేవుని మొక్కులు కూడా తీర్చుకోకూడదు. అలాగే మనలో చాలామంది ప్రత్యేకంగా దేవుని వ్రతాలు చేసుకుంటారు. అయితే ఈ మూడం సమయంలో ముఖ్యమైన వ్రతాలు కూడా చేయించకూడదు. ఉపనయనాలు కూడా చేయకూడదు. ఇంట్లో యజ్ఞాలు కూడా నిర్వహించకూడదు. అలాగే దేవుని విగ్రహ ప్రతిష్టాపనలు చేయకూడదు. ఇక మనలో చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజులు జరుపుకుంటారు. కానీ ఈ శుక్రమౌఢమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. అదేవిధంగా ఈ శుక్రమౌఢమి సమయంలో బావులు తవ్వడం, చెరువులు తవ్వడం చేయకూడదు. బంగారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఈ మూడం సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. ఈ సమయంలో బంగారాన్ని తాకట్టు పెడితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందట. మరి ఈ శుక్రమూఢమి సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేయవచ్చు. అలాగే సీమంతం వేడుకలు కూడా నిర్వహించుకోవచ్చు. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. దూర ప్రయాణాలు కూడా చేయవచ్చు. నిత్యం నిర్వహించే పూజా కార్యక్రమాలు, పండగలు యథావిధిగా నిర్వహించుకోవచ్చు. మీ పాత ఇంటికి ఏమైనా మరమ్మతులు చేయాలంటే చేయించుకోవచ్చు. అలాగే భూములు కొనడం లేదా అమ్మడం వంటివి చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాలకు కూడా వెళ్ళవచ్చు. అలాగే కొత్త వస్తువులు వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు. ఇక దేవాలయాల్లో అన్నదానాలు నిర్వహించవచ్చు. నవగ్రహ శాంతులు మరియు హోమాలు కూడా నిర్వహించుకోవచ్చు. అయితే ఈ మూడం సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. ముఖ్యంగా ఈ శుక్రమూఢమి ఉన్నన్ని రోజులు అంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా శుక్ర మంత్రాన్ని చదవాలి. ఈ మంత్రం ఏమిటంటే ఓం సుం శుక్రాయ నమః అనే ఈ శుక్రవారం మంత్రాన్ని చదివితే గ్రహాల ప్రభావం మనపై పడకుండా ఉంటుంది. అయితే ప్రస్తుతం మార్గశిర మాసం నడుస్తుంది. నవంబర్ ఇరవై ఒకటి నుండి డిసెంబర్ ఇరవై వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా భావిస్తారు. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుందట. ఈ నెలలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి గడపలకు పసుపు రాసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో నిండుగా అలంకరించి ఆవునెత్తితో దీపారాధన చేయండి. అలాగే ఈ నెలలో చేసే తులసి పూజలు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని మరియు తులసి కోటను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధించి అతి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుందట. ముఖ్యంగా ఈ మార్గశిర మాసం నెల రోజులు తప్పనిసరిగా శంఖాన్ని పూజించాలి. అలాగే శంఖంలో గంగాజలాన్ని పోసి మీ ఇంటి నలుమూలలా చల్లుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన భగవద్గీతను ఈ మార్గశిర మాసంలో చదివితే చాలా మంచిది.
జరుగుతుంది. ఈ నెలలో భగవద్గీతను చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ మార్గశిర మాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ కోరికలన్నీ ఖచ్చితంగా తీరుతాయి. ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసం ఏర్పడుతుంది. డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం నుండి ధనుర్మాసం మొదలై జనవరి పద్నాలుగు వరకు ఉంటుంది. ధనుర్మాసంలో చేసే పూజలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మనకి ఏడాది కాలం అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ప్రాతకాలం అని చెప్తారు. కాబట్టి ఈ మార్గశిర మాసం నెల రోజులు అలాగే ధనుర్మాసం నెల రోజుల పాటు లక్ష్మీదేవిని మరియు విష్ణుమూర్తిని విశేషంగా పూజించాలి. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు రంగు ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టాలి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. ధనుర్మాసంలో పూజలు చేసేవారు మహావిష్ణువుని విశేషంగా పూజించి చక్కెర పొంగలి, పులగం, దద్దోజనం ఈ నైవేద్యాలను నివేదించాలి. ఈ మార్గశిర మాసం అలాగే ధనుర్మాసంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు దాన ధర్మాలు చేయడం, ముఖ్యంగా పేదలకు దుప్పట్లను దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా కాత్యాయని వ్రతాన్ని ఆచరించాలి. పూర్వం ఈ వ్రతాన్ని స్వయంగా శ్రీకృష్ణుడు సలహా మేరకు గోపికలు ఆచరించి శ్రీకృష్ణుని భర్తగా పొందారు. ఈ శ్రీ గోదాదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీరంగనాథుడిని భర్తగా పొందినట్లు మన పురాణాలు వెల్లడిస్తున్నాయి. ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం ఎలా చేయాలంటే, స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గులు వేసి ఆ ముగ్గు మధ్యలో ఆవు పేడతో వేసిన గొబ్బెమ్మలను పెట్టి ఆ గొబ్బెమ్మల్లో బంతి పూలతో అలంకరించి నమస్కరించుకోవాలి. అనంతరం ఇంట్లో దీపారాధన చేసి మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఇక వచ్చే సంవత్సరం రెండు వేల పదహారు ఫిబ్రవరి పదిహేడు వరకు శుక్రమౌఢ్యమి ఉంటుంది. అసలు ఈ శుక్రమౌఢ్యమి అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూడం సమయంలో శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. శుక్రగ్రహం బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి మంచి రోజులు ఉంటాయి. కానీ ఎప్పుడైతే శుక్రగ్రహం బలహీనంగా ఉంటుందో ఆ సమయంలో ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. దీన్నే శుక్రమౌఢ్యమి అని అంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.